హలో ఫ్రెండ్స్, ప్రోటీన్ ఫుడ్ని మీకు రెండు ప్రోటీన్ ఫుడ్ల గురించి చెప్తున్నాను. రెండు చాలా విటమిన్స్ ఉంటాయి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. హైదరాబాద్ వాళ్ళు చాలా సింపుల్గా ఈ తరం పిల్లలు ఇలా చేసుకొని అలా తినేలాగా ఈ ఫస్ట్దేమో రొయ్యల వేపుడు, గుమగుమలాడే రొయ్యల వేపుడు, రెండవది చికెన్ ఫ్రై. రొయ్యల వేపుడిని ఎలా చేసుకోవాలంటే ముందుగా రొయ్యలను చక్కగా ఉప్పు నీళ్ళతో మంచిగా రెండు మూడు సార్లు కడిగేయండి. ఆ తర్వాత మంచి నీళ్ళతో కడిగేసిన తర్వాత వీటిని ఒక గిన్నెలో వేసుకొని పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా నిమ్మరసం వేసి చక్కగా కలిపేయండి. కలిపేసి మ్యారినేట్ చేసేసి ఒక పావు గంట అలా వదిలేయండి. బటరు లేదా నెయ్యి రెండిట్లో ఏదైనా పర్వాలేదు, నూనెతో అయినా చేసుకోవచ్చు. కానీ నూనె కన్నా బటరు లేదా వెన్నతో చాలా టేస్టీగా ఉంటుందంటండి. అందుకని మా అమ్మాయి బటర్ వేసి ముందుగా బటర్ వేసేసింది. వేసిన తర్వాత ఈ మ్యారినేట్ చేసిన రొయ్యలను చక్కగా వేసేసింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. వీటిని ఏమి కలర్ కలర్ ఏమీ వేయలేదన్నమాట, కారం కలరే అంతా. చక్కగా చిన్న మంటలో వీటిని ఇలా ఇలా కదుపుతూ చక్కగా వేపేసింది. వేపిన తర్వాత చక్కగా ఈ నీరు వచ్చేసింది. వాటికి నీరు ఉంటుంది కదండి, ఆ నీరంతా పోయేలాగా వీటిని వేపుకోవడమే, మరలా మనం నీరు పోయకూడదు. ఇది చక్కగా వేగిపోయిన తర్వాత పైన చక్కగా నిమ్మకాయ పిండేసింది. నిమ్మకాయ పిండేసి కొత్తిమీర జల్లేసారనమాట. వీటిని ఇలా అన్నా తినేయచ్చు, లేదా అన్నంలో పప్పు చారు, రసం, సాంబార్తో చక్కగా తినేయచ్చండి. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ ఉన్న గుమగుమలాడే రొయ్యల వేపుడు. ఇంకొకటి చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రైకి ఏం చేస్తున్నారంటే అరకిలో చికెన్ తీసుకోండి. దీన్ని కూడా ఉప్పు నీళ్ళతో ముందుగా కడిగేయండి. ఆ తర్వాత మంచి నీళ్ళతో కడిగేయండి. ఈ ముక్కలకి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇవ అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కలిపి మ్యారినేట్ చేసి ఇది కూడా ఒక పావు గంట అలా వదిలేయండి. చక్కగా ఫ్రిడ్జ్లో ఉంచితే తొందరగా పట్టి మ్యారినేట్ తొందరగా పడద్దంట, ముక్కలకు కూడా లోపల రసం దిగుద్దని ఫ్రిడ్జ్లో కాసేపు ఉంచుతున్నారండి. ఆ తర్వాత ప్ర అసలు మనం మెన్ చికెన్ చికెన్ ఫ్రై కానీ ఏమైనా ఫ్రై ఐటమ్స్ చేసుకుంటున్నాం అనుకోండి, ఫ్రెష్గా దొరికే మెంతికూర ఆకులు ఉన్నాయి చూడండి. మెంతికూర ఆకుల్ని చక్కగా నూనెలో ఈ కూర వేసే ముందు నూనెలో వేసేయండి, కమ్మగా ఉంటుంది కూర కూడా. మెంతికూరను కూడా చక్కగా ఈ చికెన్ ఫ్రైలో యాడ్ చేస్తున్నాము. కొత్తిమీరను కూడా సన్నగా తరిగి పెట్టుకోండి. ఉల్లిపాయలను కచ్చా పిచ్చా చక్కగా పేస్ట్ వేసేయండి. తర్వాత మూకుట్లో చికెన్ ముక్కలను వేసేయండి. మన ఆంధ్ర సైడ్ ఏంటంటే చికెన్ ముక్కలు ముం వేసే ముందు ఉల్లిపాయలను వేయించేసి తర్వాత అల్లం వెల్లుల్లి ఇన్ని వేస్తారు. ఇక్కడ చూడండి ఎంత సింపుల్గాను చికెన్ మ్యారినేట్ చేసిన చికెన్ ముక్కలు నూనెలో వేసేసారు. తర్వాత మిక్సీ వేసిన ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసారు. నువ్వు ఆల్రెడీ ఇవన్నీ కలిసి చక్కగా మగ్గుతాయంటారండి, మగ్గుతాయని అని చెప్తున్నారు. వీటిని చక్కగా కలిపేసి మూత పెట్టేసి అలాగ ఒక పది నిమిషాలు పది పది నిమిషాలకి మూత తీసి కలుపుతూ ఉండండి. ఈ చికెన్లో నీరు వస్తానే ఉంటుంది. ఆ నీరు దానంతట అది ఇనికిపోయేలాగా అది చక్కగా ముక్క ఉడికి ఉడుకుతుంది అనమాట. ఆ తర్వాత కొద్దిగా నీళ్లు పోసి ఇంకొద్దిగా ఉడికించండి. ఉడికించిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోండి.
టేస్ట్ వస్తుంది అంతకంటే ఏం లేదు. టేస్ట్ వస్తుంది.
గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ఆల్రెడీ వేసేస్తారు. కొద్దిగా కారం తక్కువ ఉంటే వేసుకోవచ్చు. గరం మసాలా వేసేసి బాగా ఫ్రై చేసేయండి. ఫ్రై చేసేసిన తర్వాత కొత్తిమీరను కూడా జల్లేసి దీన్ని కూడా చక్కగా దీంట్లో కలిసేలాగా కలిపేయండి. లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం పిండండి. ఇది కూడా సాంబార్లోనో రసంలోనో పప్పుచారులోనో తింటే ఎంతో బాగుంటుంది. కలుపుకుని తిన్నా బాగుంటుంది, వాటిల్లో నంచుకు తిన్నా బాగుంటుందండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.